सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. నేటి సమాజంలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనంటే కనుక, ఏదైనా ఒక కార్యాచరణ చేద్దాము, మన ధర్మానికి ఉపయోగపడేటటువంటి కార్యాచరణ ఒకటి చేద్దాము అనంటే చాలు, కొంతమంది దీనివల్ల ప్రయోజనం ఏమిటి, దీనివల్ల ఒరిగేదేమీ లేదు, మనం ఈమెయిళ్లు పంపిస్తే చూసేదెవరు, వాటికి స్పందించేదెవరు, అక్కర్లేని కబుర్లన్నీ కూడా మన వాళ్ళకే, అక్కర్లేని తర్కాలన్నీ కూడా మన హిందువులకే ఉంటాయి. ఒక ప్రయత్నం చేయడానికి కూడా మనకు సమయం లేకపోతే ఇంకెందుకండి. కర్మణ్యేవాధికారస్తే, మనం ఈ యొక్క వక్ఫ్ బోర్డు అనేటటువంటి బోర్డును మేము వ్యతిరేకిస్తూ ఉన్నాము, సర్వాధికారాలు ఆ విధంగా కలిగి ఉండడాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాము అని మనం మన యొక్క అభిప్రాయాన్ని తెలుపుతూ ఒక ఈమెయిల్ని పార్లమెంటరీ కమిటీకి పంపించడానికి కూడా మనకు సమయం లేకపోతే, నమ్మకం లేకపోతే ఇంకా మనం ఏమి సాధించగలమండి? మనం భగవంతుడికి పూజ చేస్తాం, సంకల్పం చేసుకుంటాం, సంకల్పంలో మనకేం కావాలో చెబుతాం, పూజ చేస్తాం. ఫలితం అనేది వస్తుంది అని ఆశించే మనం చేస్తాం. ఒక్కొక్కసారి ఫలితం వెంటనే రావచ్చు, కాస్త ఆలస్యంగా రావచ్చు, ఒక్కొక్కసారి ఇంకా ఆలస్యంగా కూడా రావచ్చు. కానీ ఫలితం రావడం ఖాయం. ఒక్కొక్కసారి వెంటనే రాదు, ఒక్కొక్కసారి చాలా ఆలస్యంగా కూడా రావచ్చు. అది కాలాన్ని బట్టి ఉంటుంది. అలాగని మన ప్రయత్నం మనం చేయడం ఎప్పుడూ కూడా మానకూడదు. మనం ఖచ్చితంగా ప్రయత్నం చేయాలి. మనం ఈమెయిల్ చేశాము, లక్షలాది మంది ఈమెయిళ్లు చేస్తున్నారు, చదివేదెవరు, వాటికి స్పందించేదెవరు, వాటి ఫలితం ఏమిటి, ఇవేమీ కూడా మనకు రూపాయి ఖర్చు లేని పని. ఒక లింకును మనం క్లిక్ చేసి సెండ్ చేయడం, ఈమెయిల్ చేయడం. చాలామంది మాకు లింకు ఓపెన్ కావడం లేదండి, దయచేసి మార్గం చెప్పండి అని రాస్తూ ఉన్నారు. చాలా సంతోషం. కొంచెం మీరు అక్కడ నిరీక్షించినట్లయితే కనుక లింకు ఓపెన్ అవుతుంది. ఒక్కొక్కసారి బాగా హై స్పీడ్ ఇంటర్నెట్ ఉంటే కనుక వెంటనే అది తెరుచుకుంటుంది. ఒక్కొక్కసారి కొంచెం మెల్లగా జరుగుతుంది. కానీ లింకు ఓపెన్ చేసిన వెంటనే మీకు ఈమెయిలే నేరుగా ఓపెన్ అయిపోతుంది. ఆ తర్వాత మీరు సెండ్ చేయడం మాత్రమే మీకు ఉన్నటువంటి మార్గం. ఆ విధంగా మన ప్రయత్నం మనం ఒక్క పైసా ఖర్చు లేదు, రూపాయి కూడా కాదు, ఒక్క పైసా ఖర్చు లేదు. రెండవది ఈమెయిల్ అడ్రస్ కూడా అది జాయింట్ పార్లమెంటరీ కమిటీ సంసద్ అని స్పష్టంగా ఉంది. అంటే ఖచ్చితంగా ఆ యొక్క పార్లమెంటరీ కమిటీకే వెళుతుంది. అనేక వార్తల వెబ్సైట్లలో కూడా నేను చూడడం జరిగింది, ఇది నిజమైనదే అని కూడా తేలింది. కొంతమంది పెద్దవాళ్ళను కూడా సంప్రదించాను. కావున నేను చెప్పడం జరిగింది. చాలామంది చేస్తూ ఉన్నారు, వేలాది మంది ఈమెయిళ్లు పంపిస్తూ ఉన్నారు, లక్షలాది మంది మొత్తం దేశవ్యాప్తంగా కూడా పంపిస్తూ ఉన్నారు. చాలా సంతోషం. ఇదే విధంగా అందరూ కూడా చొరవ చూపండి.
ఇదే వేరే మతాల వాళ్ళైతే కనుక స్పీకర్లు పెట్టుకుని వీధి వీధి తిరిగి కూడా చెబుతూ ఉన్నారు. ఒక క్యూఆర్ కోడ్ లాంటిది పెట్టి మరీ అందరి చేత కూడా ఈమెయిళ్ళు పంపిస్తూ ఉన్నారు. వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు, మన ప్రయత్నం మనం చేయాలి. దీనివల్ల ఒరిగేదేమిటి అనంటే కనుక ఈ బిల్లుకు మద్దతిస్తున్న వారి సంఖ్య ఎంత అనేది వాళ్లకు తెలుస్తుంది. వాళ్ళు ఈమెయిల్ ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. ఎన్ని ఈమెయిళ్లు వచ్చాయి అని వాళ్ళు చూసుకుంటారు, సరిపోతుంది. అదేవిధంగా వాళ్ళు ముస్లింలు యాభై లక్షల ఈమెయిళ్లు పంపాలి అని వాళ్ళు లక్ష్యంగా పెట్టుకున్నారు. మనం వంద కోట్ల మంది ఉండి కూడా మనం పంపడానికి మనకు ఈ విధంగా అక్కర్లేని ఆలోచనలన్నీ చేస్తున్నాం, పైసా ఇవ్వకుండా కూడా. అందువల్లనే చాలా చాలా పనులు ఆగిపోతూ ఉన్నాయి. హిందువుల్లో ఎవరైనా ప్రమాదకారులు ఉన్నారు అని అంటే కనుక వాళ్ళు ఎవరో తెలుసునండి. ఈ విధంగా దీనివల్ల ఒరిగేదేమిటి అని ఆలోచించే వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళ వల్లనే చాలా చాలా ప్రమాదం ఉంటూ ఉంటుంది. మన ప్రయత్నం మనం చేయాలి, మన సంకల్పం మనం చేయాలి. మనం ఆ విధంగా సంకల్పిస్తే ఈమెయిల్ రూపంలో మనం సంకల్పిస్తున్నట్లే కదండి, భగవంతుడి వద్ద సంకల్పం చెబుతున్నట్లుగానే ఈమెయిల్ రూపంలో మనం ఈ యొక్క వక్ఫ్ బోర్డు అనేది సవరించాల్సిందే, దాని యొక్క అధికారాలను రద్దు చేయాల్సిందే అని మనం ఈమెయిళ్ల ద్వారా చెబుతూ ఉన్నాం. అది ప్రభుత్వానికి చేరుతుంది, తప్పక వాళ్లకు కూడా ఒక నైతిక మద్దతు అందుతుంది. అందువల్ల మన ధర్మ పరిరక్షణకు కానీ, అలాగే మన యొక్క ఆస్తులు, మన భవిష్యత్ తరాల ఆస్తులు, మన పూర్వీకుల ఆస్తులు చాలా పెద్ద పెద్దవి, ఏకంగా ముఖేష్ అంబానీ ఇల్లు కూడా వక్ఫ్ బోర్డుదే అని వాళ్ళు చెప్పగలిగారు అని అంటే కనుక చూడండి వాళ్ళ స్థాయి ఏ విధంగా ఉన్నదో. కావున మన ప్రయత్నం మనం చేద్దాం, దీనివల్ల ఏమిటి దానివల్ల ఏమిటి అని ఎవరూ కూడా ఆ విధంగా అనుకోవడం అనేది చాలా తప్పు. భగవద్గీతలో పరమాత్మ చెప్పినట్లుగా కర్మణ్యేవాధికారస్తే, ఆ యొక్క పని చేయడం మన యొక్క కర్తవ్యం, ఫలితం ఆయన చూసుకుంటాడు, తప్పక ఫలితం రాకుండా ఉండదు. చూడగా చూడగా నాకు కూడా సనాతన ధర్మం ప్రస్తుతం మనం చూస్తే కనుక చాలా చాలా అభివృద్ధి పథంలోనే పయనిస్తోంది అని అర్థమవుతూ ఉన్నది. నిజంగా పూర్వం రోజుల్లాగా ఇప్పుడు లేవు. చాలా మటుకు ప్రశ్నిస్తూ ఉన్నారు, తద్వారా చాలా మటుకు ప్రతిచర్యలు కూడా కనిపిస్తూ ఉన్నాయి, శిక్షలు కనిపిస్తూ ఉన్నాయి అని కూడా మనకు అర్థమవుతూ ఉన్నదండి. తాజాగా రాజా సింగ్ గారు మనందరికీ కూడా తెలుసు, భాగ్యనగరంలో ఉన్నటువంటి ఒక శాసనసభ్యుడు. ఆయన మాట్లాడుతూ తాగి నిమజ్జనం చేస్తే తాట తీయండి అని చెప్పడం జరిగింది. వినాయక నిమజ్జనాల్లో మద్యం సేవించి పాల్గొనే వారిపై చర్యలు తీసుకోవాల్సిందే అని హైదరాబాద్ పోలీసులను బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ గారు కోరారు. కొందరు బుద్ధి లేని వాళ్ళు బీరు బాటిళ్లు, మద్యానికి సంబంధించిన వస్తువులతో దేవుడితో పాటే నిమజ్జనానికి వెళుతూ ఉన్నారు.
తాగి కొందరు గొడవలు పడుతూ ఉంటారు. ఎవరైనా ఇలాంటి పనులు చేసేవారిని వెంటనే గుర్తించాలని, ఎవరైనా మద్యం తాగి నిమజ్జనానికి వెళుతూ ఉంటే కనుక భక్తులు పోలీసులకు ఫిర్యాదు చేయాలి అని ఆయన సూచించారు. అంతేకాదు, పోలీసు అధికారులకు కూడా అలాంటి వాళ్లపైన చర్యలు తీసుకోండి అని ఆయన కోరడం జరిగింది. ఈ విధంగా ప్రశ్నించేవారు ఎక్కువవుతూ ఉన్నారు. చైతన్యం కూడా బాగా పెరుగుతూ ఉన్నది. నిన్న ఒక వీడియో చూడడం జరిగిందండి. ఎంత దారుణము అనంటే కనుక తిరుపతి నగరంలో వినాయకుడి ముందు అసభ్యకర డ్యాన్సులు, ఏడుగురు అరెస్టు. తిరుపతిలో వినాయకుడి మండపంలో విగ్రహం ముందు యువతులు అశ్లీల నృత్యాలు చేసినటువంటి ఘటనపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఏడుగురు నిర్వాహకులను అరెస్టు చేశారట. vinayaka chavithi ఉత్సవాల్లో రికార్డింగ్ డ్యాన్సులు, అశ్లీల నృత్యాలకు తావు లేదని, నిబంధనలు అతిక్రమిస్తే చట్టప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కాగా విగ్రహం ముందు అసభ్య డాన్సులపై తీవ్ర విమర్శలు వచ్చాయి. అంటే ప్రశ్నించే వాళ్ళు ఎక్కువవుతూ ఉన్నారు అని అర్థమండి. చాలా కాలంగా జరుగుతూనే ఉంది, కానీ అరెస్టులు చేస్తున్నట్లుగా మనం ఇప్పుడే చూస్తూ ఉన్నాం. అంటే అడిగేవారు ఎక్కువవుతున్నారు, ఫిర్యాదులు చేసేవారు ఎక్కువవుతున్నారు. యువతలో కూడా చాలా చైతన్యం వస్తోంది. ఇలాంటివి ఎక్కడ చేయకూడదు అని యువత కూడా గుర్తిస్తూ ఉన్నది. అందువల్లనే ప్రజల్లో ప్రశ్నించేవారు ఎక్కువైతే వ్యవస్థలు కూడా చర్యలు తీసుకుంటాయి అని మనకు అర్థమవుతున్నది. అంతేకాదు, మరొక వార్త కూడా నేను నిన్ననే చూడడం జరిగింది. వినాయక ఉత్సవాలు భక్తి ఎక్కడ? వినాయక ఉత్సవాల్లో కొంతమంది యువకులు భక్తితో కాకుండా ఎంజాయ్ చేసేందుకు మండపాలు పెడుతున్నట్లుగా విమర్శలు వస్తూ ఉన్నాయి. భజన పాటలు వినిపించాల్సినటువంటి మండపాల్లో ఐటెం సాంగ్స్ వినబడుతూ ఉన్నాయి. మరికొందరైతే యువతులతో అసభ్యకర డ్యాన్సులు చేయిస్తూ ఉన్నారు. మద్యం తాగి నిమజ్జన ఉత్సవాల్లో స్టెప్పులేస్తున్నారు. కొన్ని చోట్ల రాజకీయ నాయకులు, హీరోలు, క్రికెటర్లు ఆయా రూపాల్లో విగ్రహాలను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ వార్తలో విమర్శలు వస్తూ ఉన్నాయి, ప్రశ్నిస్తూ ఉన్నారు అనేది ముఖ్యమండి. అందువల్ల మనమంతా కూడా మంచికి మద్దతుగా మనం ఎప్పుడూ కూడా మాట్లాడుతూ ఉండాలి, చెడును వ్యతిరేకిస్తూ మాట్లాడుతూ ఉండాలి. ఈ రెండూ మనం చేస్తూ ఉంటే చాలు, ఆ యొక్క గళం అనేటటువంటిది ఒకటి, పది, వంద, వెయ్యి, లక్ష, లక్షలాదిగా ప్రశ్నించే వాళ్ళు తయారైతే ఖచ్చితంగా వ్యవస్థలు బాగుపడతాయి, మనుషులు కూడా బాగుపడతారు. తప్పక నేడు మాట్లాడుకున్నటువంటి అంశాలపైన మీ మీ అభిప్రాయాలను తెలియజేయండి. స్వస్తి.